ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, గులాబీ కండువా మడిచి కేసీఆర్‌కు పంపిన బీఆర్ఎస్ మాజీ ఎంపీ, షాక్లో ఉన్న కేసీఆర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఎవరు ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అయితే బీఆర్ఎస్ పార్టీ చుట్టూ నేతల రాజీనామాల గండం చుట్టుకుంది. లోక్సభ ఎన్నికలకు మరికొన్ని రోజుల సమయం ఉండగా బీఆర్ఎస్ పార్టీకి పద్మశాలి సంఘం నేత మాజీ ఎంపీ రాపోలు ఆనంద్ భాస్కర్ రాజీనామా చేశారు. తాను రాజీనామా లేఖను బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ సీఎం కేసీఆర్‌కు పంపారు. గతంలో తనను పార్టీలో చేర్చుకుంటూ కేసీఆర్ కప్పిన గులాబీ కండువాను మడతపెట్టి తిరిగి హైదరాబాద్లోని తెలంగాణ భవన్కు పోస్టు ద్వారా పంపనున్నట్లు తెలిపారు. వ్యక్తిగత కారణాల వల్లే పార్టీకి రాజీనామా చేయవలసి వచ్చిందని అన్నారు. గత కొన్ని రోజులుగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నట్లు తెలిపారు. విధిలేని పరిస్థితిలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. ఏ పార్టీలోకి వెళ్తానో చెప్పలేను, ప్రజా ఉద్యమాల్లో ఉంటా అని అన్నారు. మరోవైపు మెదక్ జిల్లా సీనియర్ నేత మహమ్మద్ మొహినుద్దీన్, వరంగల్ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గ నేత, రాష్ట్ర గౌడ సంఘం ఉపాధ్యక్షుడు తీగల లక్ష్మణ్ గౌడ కూడా బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు. లోక్సభ ఎన్నికల వేళ నేతల రాజీనామాలతో బీఆర్ఎస్ పార్టీ మెల్లగా ఖాళీ అవుతుంది. ఎన్నికల్లో గెలుపు సంగతి దేవుడెరుగు, కానీ సొంత పార్టీ నేతలను కాపాడుకోవడం బీఆర్ఎస్ పార్టీకి పెద్ద తలనొప్పిగా మారిందనే చెప్పాలి. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి friends. Thanks for watching. Please like, share.